అసెంబ్లీ సమావేశాలు ముగిసిన సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కొంతమంది ఎమ్మెల్యేలు స్కిట్లు ప్రదర్శించారు. ఆ స్కిట్లలో కొన్ని వాస్తవాలను వాళ్ళు చాలా చక్కగా బయటకు పెట్టారు. నాకు అర్థమైంది ఏంటంటే, ఒక స్కిట్లో మొత్తము ప్రైవేటు కాలేజీల వ్యవస్థ, ప్రైవేటు విద్యా వ్యవస్థ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ గుప్పెట్లోనే ఉందన్న విషయాన్ని చెప్పారు. ఒక ఎమ్మెల్యేని ఒక కార్యకర్త వచ్చి, ఇద్దరు ఎమ్మెల్యేలు అనుకోండి పాత్రలు పోషించిన వాళ్ళు, జీవి ఆంజనేయులు, జూలకంటి బ్రహ్మారెడ్డి. సరే, ఆ ఎమ్మెల్యేని ఈ ఒక పాత్రధారి వెళ్ళేసి అడుగుతాడు, మా అబ్బాయికి సీటు కావాలి అని. సీటు కావాలంటే వీళ్ళు మరొకసారి పబ్లిసిటీ చేసి పెడుతున్నారనమాట. నారాయణ ఎవరిది? మందే, మన మంత్రి గారిదే. ఎన్ఆర్ఐ ఎవరిది? మందే, మన ఆలపాటిదే. విజ్ఞాన్ ఎవరిది? మందే, మన ఎంపీ గారిదే. అదేవిధంగా భాష్యం ఎవరిది? మందే, మన రామకృష్ణదే. ఈ రకంగా సెటైర్లు వేశారు. అంటే విద్యా వ్యవస్థ మొత్తం మా గుప్పెట్లోనే ఉంది, మీరు ఎవరు మమ్మల్ని ఏమి చేయలేరు, మా కంట్రోల్లోనే ఉంటుంది అనే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరొకసారి చెప్పేశారు. ఇంకొకసారి ఎదురుగా ఉన్నటువంటి నాయకుల్ని కూడా కించపరుస్తూ కూడా మాట్లాడారు. నాయకుల్ని కించపరచడం అంటే ఒక నాయకు ఎదురుగా ఉన్నటువంటి ఒక నాయకుడి పేరునేమో ప్రస్తావిస్తూ ఉన్నారు. ఏంటి, తప్పినోడికి, ర్యాంకు రానోడికి సీట్ ఇస్తే లోకేష్ కోపం వస్తుందంట. లోకేష్ అసలు ఒప్పుకోడంట, ఇలాంటి మెరిట్ బేస్డ్గానే ఆయన ఏదైనా చేస్తాడంట. అదేమో లోకేష్ గురించి పొగడ్తా. ఇక మరొక నాయకుడు ఉన్నాడు, మా నాయకుడి పేరు నేను చెప్పక్కర్లేదు. ఇంటర్మీడియట్ తప్పినటువంటి నాయకుడు. ఇంటర్మీడియట్ తప్పి మంత్రివర్గ కొలువులో Chandrababu నాయుడు గారి తర్వాత స్థానంలో ఉన్నాడు ఆయన. ఆయన ఇంటర్మీడియట్ తప్పింది. ఇంటర్మీడియట్ తప్పిన వాడికి ఎస్పీ ఉద్యోగాలు కావాలంట, డైరెక్ట్గా ఎస్పీ పోస్ట్ వేయాలంట అని ఎటకారంగా మాట్లాడారు. అది ఎవరికి తగిలిందో, ఏ విధంగా తగిలిందో, ఏ స్థాయిలో గుచ్చుకుందో తెలియదు. కానీ ఒక పార్టీ ఏదైతే వాళ్ళకి బస్తా కాటాకి ఒక గుప్పెడు తగ్గితే గుప్పెడు గింజలేసే పార్టీ, ఆ పార్టీకి మాత్రం గుచ్చుకుంటుందండి. ఆ పార్టీకి కావచ్చు, ఆ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి కావచ్చు. ఎందుకంటే ఆ పార్టీ నాయకుడికి మామూలుగా ఏ పార్టీ నాయకుడైనా సరే తన పార్టీ జెండా మోపిస్తాడు. కానీ ఆ పార్టీ నాయకుడు మాత్రం పక్క పార్టీ జెండాలను మోపిస్తూ ఆ పార్టీ కార్యకర్తలను కూలీలను చేస్తాడు. పార్టీ కార్యకర్తలే కూలీలు కాదురా బాబు, నీకు కూడా అర్హత లేకపోయినా పదవి ఇచ్చామనేది ఆ స్కిట్ ద్వారా చెప్పించారనమాట. కానీ మనోడికి ఏం అర్థం కాల, ఎకిలి నవ్వులు నవ్వుతూ ఉన్నాడు, ఇరగబడి నవ్వుతూ ఉన్నాడు. ఇరగబడి నవ్వుతూ ఉంటే నాకేం గుర్తొచ్చిందంటే, ఒకవైపున రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే వీళ్ళకేం పట్టట్లేదు. అరే మనమే కదా నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 15,000 అని ప్రచారం చేసిందని ఈ రోజున మనం అధికారాన్ని అనుభవిస్తుంటే ప్రజలెవరు కూడా ముందుకొచ్చి మాట్లాడలేనటువంటి స్థితిలో ఉన్నారు అని ఎకిలి నవ్వులు వాళ్ళు ఆనందంతో నవ్వుకుంటున్నట్టుగా నా కళ్ళకైతే కనపడింది. నమస్తే.